అస్సలాము అలైకుం. Welcome back to K Thoughts YouTube channel. Quran కథామాలిక, selected stories from Quran in Telugu. ఇబ్లీస్ కు శిక్ష. తిరస్కారానికి పాల్పడిన ఇబ్లీస్ను అల్లాహ్ శిక్షించారు. ఇక్కడి నుంచి, అంటే స్వర్గవనం నుంచి, శాంతి సంతోషాల ప్రదేశం నుంచి తొలగిపో. నీవు బహిష్కృతుడివయ్యావు. తీర్పు దినం వరకు నీపైన అభిశాపం ఉంటుంది అన్నారు. ఇబ్లీస్ తనకు వ్యవధి కావాలని కోరాడు. తీర్పు దినం వరకు జీవించే అనుగ్రహం కావాలని కోరాడు. అల్లాహ్ అతడి కోరిన కోరికను మన్నించి నిర్ధారిత సమయం వరకు నీకు వ్యవధి ఇస్తున్నానని అన్నారు. ఇబ్లీస్ తనకు లభించిన వ్యవధికి కృతజ్ఞత చెల్లించే బదులు మరింత తిరస్కారానికి పాల్పడ్డాడు. మీరు నాకిచ్చిన ఈ వ్యవధిలో మీరు ప్రసాదించిన ఉన్నత స్థానానికి మనిషి అర్హుడు కాదని నేను నా శక్తి మేరకు నిరూపిస్తానని అన్నాడు. మీ పట్ల మనిషి కృతజ్ఞతను, విశ్వాసరాహిత్యాన్ని నిరూపిస్తానని అన్నాడు. ఇబ్లీస్ ఇప్పుడు మనిషిని మార్గం తప్పించడానికి పూర్తి స్వేచ్ఛను పొందాడు. మనిషిని అనుమానాల్లో పడవేయడానికి, అనుమానాల్లో పడిన మనిషిలో దుష్ట ఆలోచనలను రెచ్చగొట్టడానికి నడుం కట్టాడు. అయితే అల్లాహ్ మార్గాన్ని అనుసరించే వారిని మార్గం తప్పించడం ఇబ్లీస్ వల్ల కాదని, కానీ ఇబ్లీస్ మార్గాన్ని అనుసరించిన వారు ఇబ్లీస్తో నరకాగ్నికి చేరుకుంటారని అల్లాహ్ చెప్పారు.